gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, అనుకున్న పనులు పూర్తి కావాలి అంటే ఈ దేవుణ్ణి పూజిస్తే చాలు అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా పూజా మందిరాల్లోనూ ఆలయాలలోనూ గణపతి తప్పనిసరిగా దర్శనమిస్తూ ఉంటాడు. విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం ఇలా దేనిలో అనుకున్న ఫలితాలు పొందాలన్నా అందుకు అడ్డుపడుతున్న ఆటంకాలు తొలగిపోవాలి. అలాంటి ఆటంకాలు తొలగించే దైవంగా వినాయకుడు కనిపిస్తుంటాడు. అందుకే ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి పూజిస్తూ ఉంటారు. అనునిత్యం ఇంటి దగ్గరే ఆ స్వామికి పూజాభిషేకాలు జరిపేవారు ఉన్నారు. అనుదినం ఆయన ఆలయాలకు వెళ్లి దర్శనం చేసుకున్న తరువాతనే దయన అందిన కార్యక్రమాలను ప్రారంభించేవాళ్లు ఉన్నారు. వినాయకుని ఆశీస్సులతోనే, అనుమతితోనే వాళ్ళు ప్రతి కార్యాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. ఇందువలన తలపెట్టిన కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయని విశ్వసిస్తుంటారు. ఇలా వినాయకుణ్ణి పూజించడం వలన కార్యాలు సఫలీకృతం కావడమే కాకుండా గ్రహ సంబంధితమైన దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పబడుతోంది. వినాయకుడికి ప్రదక్షిణాలు చేయడం వలన కేతుగ్రహ సంబంధితమైన దోషాలు తొలగిపోతాయని స్పష్టంగా చెప్పబడుతోంది. కేతుగ్రహ దోషం వలన అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అభివృద్ధి పరంగా అడుగు ముందుకు పడకపోవడము, అందుకు సంబంధించి చేసే పనుల్లో అవమానాలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో గణపతిని అంకితభావంతో పూజించడం వలన కేతువు శాంతిస్తాడని చెప్పబడుతుంది. ఎందుకంటే కేతుగ్రహానికి అధిష్టాన దేవతగా గణపతి వ్యవహరిస్తూ ఉంటాడు. అందువలన కేతుగ్రహ సంబంధితమైన దోషాలతో బాధపడేవాళ్లు గణపతికి ప్రదక్షిణాలు చేస్తూ పూజలు చేస్తూ సేవించడం వలన ఆశించిన ఫలితం దక్కుతుందని స్పష్టంగా చెప్పబడుతోంది. ఓం గం గణపతయే నమః.